సండే అంటేనే చాలు మనందరికీ ఎంతో స్పెషల్ డే. వారం అంతా పనిచేసి ఆదివారం ఎప్పుడెప్పుడు వస్తుందా, నాన్ వెజ్ ఎప్పుడెప్పుడు తిందామా అని ఎదురు చూస్తుంటాం. అలాంటిది ఆదివారం పూట చేపల కూర చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా. అందుకే నేను ఈరోజు సింపుల్గా చేపల కూర ఎలా చేసుకోవాలో చూపించేయడానికి వచ్చేసాను. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ కేజీ వరకు ఫిష్ తీసుకొని దాన్ని వాష్ చేసుకొని పెట్టుకున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? మరి దీంట్లో కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. నేను ఇక్కడ హాఫ్ మ్యాంగో తీసుకుంటున్నాను, కొంచెం కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి, ఒక ఎర్రగడ్డ, మూడు టమోటాలు తీసుకుంటున్నాను. ఇట్లా ఆనియన్, మామిడికాయ, టమోటాలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసి పెట్టుకొని లాస్ట్లో కరివేపాకు తీసుకున్నాను. ఫస్ట్ మనం కొన్ని జీలకర్ర, కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు ఈ మూడు తీసుకొని గ్యాస్ మీద బాండలు పెట్టి బాండల్లో ఈ మూడు వేసి దోరగా వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేయించద్దండి, మాడిపోయి స్మెల్ వచ్చేస్తాయి. లైట్గా వేయించుకోండి. ఉన్న వీటిని పక్కకు తీసుకొని చల్లార్చుకొని పొడి చేసుకొని పెట్టుకొని ఇవి ఎందుకు వాడాలో నేను లాస్ట్లో చెప్తాను. నెక్స్ట్ గ్యాస్ మీద బాండలు పెట్టుకొని బాండల్లో four tablespoons of oil వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు, జీలకర్ర వేసి అవి బాగా చిటపట వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత వాటిని బాగా సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకుంటూ ఉండాలి, కలపెట్టుకుంటూ ఉండాలి. అలా ఆనియన్ వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని వాటిని కూడా బాగా వేగనివ్వాలి. పచ్చిమిర్చి ఆనియన్ వేగిన తర్వాత కరివేపాకు తీసుకొని వేసుకోండి. ఒక వన్ మినిట్ వరకు కరివేపాకు అన్నీ వేగిన తర్వాత స్టార్టింగ్లో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా దీంట్లో వేసేసుకొని టమాటాలు అన్నీ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని, సాల్ట్ వేసుకుంటే టమాటాలు తొందరగా మగ్గిపోతుంది, లేదంటే లేట్ అవుతుంది. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత అప్పుడప్పుడు కలబెట్టుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. టమాటాలన్నీ బాగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్నాక కర్రీలో బాగా పట్టేటట్టు కలుపుకోండి. పచ్చివాసన పోయేంత వరకు పసుపుని కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ నేను ఇక్కడ three tablespoons of chilli powder తీసుకుంటున్నాను. మీకు మీరు సరిపడంత వేసుకోండి. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం యాడ్ చేసుకుంటున్నాం, ఎందుకంటే మళ్ళీ మనం చింతపండు పులుసు అన్నీ వేస్తాం కాబట్టి. అలా వేసిన కారాన్ని పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. నెక్స్ట్ నేను ఇక్కడ స్టార్టింగ్లో కట్ చేసి పెట్టుకున్న మామిడికాయలు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఆ కారం అంతా వాటికి పట్టేటట్టుగా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకున్న తర్వాత చింతపండు పులుసు మనం కలిపి పెట్టుకొని సపరేట్గా తీసుకొని ఆ పల్ప్ అంతా దాంట్లో వేసేసుకోవాలి.
చింతపండు పులుసు వేసిన తర్వాత నేను ఇక్కడ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీకు ఎంత కావాలంటే అంత క్వాంటిటీలో వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ అని వేసిన తర్వాత నేను క్రిస్టల్ సాల్ట్ తీసుకుంటున్నాను. క్రిస్టల్ సాల్ట్ అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది ఫ్లేవర్కి. నెక్స్ట్ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో వాటర్ని బాగా మరగనివ్వాలి. మా వాటర్ మరిగిన తర్వాత ముందుగా మనం తీసుకున్న వన్ అండ్ హాఫ్ కేజీ చేపల్ని నేను ఇందులోకి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత స్టార్టింగ్లో నేను చెప్పాను కదా, మెంతులు, జీలకర్ర, ఆవాల పొడి దంచి పెట్టుకోమని. ఆ దంచి పెట్టుకున్న పొడిని లాస్ట్లో చేపల పులుసులో కలిపేసుకోవాలి. తర్వాత లాస్ట్లో గార్నిష్కి కొత్తిమీర వేసుకుంటే అంతే, ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. చూసారా నెల్లూరు స్టైల్ చేపల పులుసు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. అలా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా. Please subscribe to my channel.